తెలంగాణలో సెన్సేషన్ క్రియేట్ చేసిన phone tapping కేసులో కీలక విషయాలు బయటికి వస్తున్నాయి. ఇప్పటికే ఒక మీడియా ఛానల్ని కేంద్రంగా చేసుకుని ఫోన్ ట్యాపింగ్కి ప్రణీత్రావు పాల్పడ్డాడు అని బయటపెట్టిన పోలీసులు మరొక కీలకమైన విషయాన్ని కూడా బయటపెడుతున్నారు. ప్రస్తుతానికి ఇది అనుమానంగానే ఉన్నప్పటికీ దీనికి సంబంధించిన ఆధారాలు కూడా తమ దగ్గర ఉన్నాయంటూ చెప్తున్నారు. ఈ phone tapping వ్యవహారంలో మాజీ సీఎం ఉన్నట్టుగా ప్రస్తుతానికి పోలీసులు అనుమానిస్తున్నారు. కర్ణాటక మాజీ సీఎం kumaraswamy కి ఈ ఈ ఇష్యూలో, phone tapping ఇష్యూలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు kumaraswamy హైదరాబాద్కు వచ్చి ప్రగతి భవన్లో కేసీఆర్ని కలిశారు. అయితే kumaraswamy కర్ణాటక వెళ్ళిపోయిన తర్వాత ప్రణీత్ టీం కూడా కర్ణాటక వెళ్ళిందంటూ పోలీసులు వెళ్ళినట్టుగా పోలీసులు గుర్తించారు. అయితే అక్కడ కూడా పలువురు నేతల, kumaraswamy కి వ్యతిరేకంగా ఉన్న పలువురు నేతల ఫోన్లను ట్యాపింగ్ చేసేందుకే ప్రణీత్ టీం అక్కడికి వెళ్ళిందని పోలీసులు అనుమానిస్తున్నారు. బెంగళూరుకు వెళ్ళిన తర్వాత వీళ్ళు kumaraswamy ని కలిసినట్టుగా కూడా పోలీసులు ప్రస్తుతానికి అనుమానిస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో చాలా అరెస్టులు కూడా జరిగాయి. ప్రణీత్రావు పోలీసుల అదుపులోనే ఉన్నాడు. భుజంగరావు తిరుపతన్నను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి I news ఎండి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ప్రస్తుతానికి లుకౌట్ నోటీసులు అతనిపై జారీ చేశారు. ఇక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో డిఎస్పీ పైన కూడా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే పోలీసుల అదుపులో ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ నుంచి వచ్చే సమాచారం ఆధారంగానే kumaraswamy కి నిజంగా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనే విషయాన్ని పోలీసులు తేల్చబోతున్నారు. ఇక రేవంత్ రెడ్డి ఇంటికి, ప్రస్తుత సీఎం రే ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలోనే ఒక కమర్షియల్ బిల్డింగ్ని రెంట్కి తీసుకొని ఆ బిల్డింగ్ నుంచే ట్యాపింగ్ వ్యవహారం అంతా జరిగినట్టుగా జరిపినట్టుగా కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. దాదాపు రెండు కిలోమీటర్ల రేడియస్లో ఉన్న ఫోన్లని కూడా ట్యాప్ అయ్యే విధంగా ఒక సెటప్ చేసి ఒక కమర్షియల్ బిల్డింగ్లో పెట్టారంటూ కూడా పోలీసులు గుర్తించారు. ఈ రకంగా చూస్తే సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. అయితే kumaraswamy పేరు ఇందులో రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రస్తుతానికి పోలీసుల అదుపులో ఉన్న ముగ్గురు నిందితులను కూడా ఇదే యాంగిల్లో పోలీసులు ఇంట్రోగేషన్ ఇంట్రోగేట్ చేస్తున్నారు. ఈ క్వశ్చనింగ్ అంతా పూర్తయిన తర్వాత దీంట్లో kumaraswamy ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, బెంగళూరుకు వెళ్ళిన ఈ ప్రణీత్ టీం అక్కడ ఏం చేశారు, బెంగళూరులో కూడా ఇక్కడ చేసిన మాదిరిగానే ట్యాపింగ్ చేశారనే కీలక విషయాలు బయటికి వచ్చే అవకాశం ఉంది.